ఎమ్మెల్యే గారు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి మాట్లాడినారు. ఆయన ఏది ఉద్దేశించి మాట్లాడాడో మాకు తెలియదు. మా హీరోకి రాజకీయానికి సంబంధం లేదు. మా హీరో గత 15 ఏళ్ళప్పుడు చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు, తెలుగుదేశం పార్టీకి నా అవసరం ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు వెళ్ళవెళ్ళ ఉంటానని చెప్పాడు ఆయన. అదే బాటలోనే మేము నడుస్తున్నాము, మేము సపోర్ట్ చేస్తున్నాం టీడీపీకి. మేము ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ అభిమాని ఓట్లు వేశారు. మేము ఓటు అయింది, ఈయన ఎమ్మెల్యే కాకుండా లేడు. మేము ఓట్లు వేసింటేనే ఆయన ఎమ్మెల్యే అంటాడు. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు. అనవసరంగా ఎన్టీఆర్ జోలికి వస్తే బాగుండదు. ఇది ఇంకొకసారి పొరపాటున ఏమైనా మాట్లాడినా కూడా మేము వదిలిపెట్టము. నాలుగు గోడల మధ్యలో పోయి క్షమాపణ కోరితే మేము ఒప్పుకోము. బహిరంగంగా మాకంటూ జిల్లా రాష్ట్ర స్థాయి కన్వీనర్ ఉన్నాడు, మా రాయలసీమ అధ్యక్షుడు ఉన్నాడు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు టౌన్లో. వాళ్ళ ముందర వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ముందర ఆయన క్షమాపణ కోరాలని మేము కోరుకుంటున్నాం. అంతకన్నా మాకు ఇంకో మాట అనవసరము. ఆయన ఏమీ మేము ఇది చేయలేదు, కించపరచలేదు. మా ఎన్టీఆర్కి ఘోరంగా మాట్లాడినాడు. మా ఎన్టీఆర్కి క్షమాపణ కోరాలని మేము కోరుతున్నాం, అంతే.
అనంతపురం జిల్లా శ్రీనివాసులు. దగ్గుబాటి ఎమ్మెల్యే గారు ఎన్టీఆర్ని ఇలా దారుణంగా మాట్లాడడం తప్పు. అందరి మధ్య మా ఫ్యాన్స్ అనేది ఉంటుంది కాబట్టి అందరి మధ్య లేకొచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
పార్టీలోంచి, టీడీపీ పార్టీలోంచి, టీడీపీ పార్టీ వ్యవస్థాపకుడు ఎవరు? శ్రీ నందమూరి తారక రామారావు గారు. అలాంటి ఆయన కడుపులో పుట్టినటువంటి హరికృష్ణ గారి కొడుకుని నువ్వు ఈరోజు విమర్శిస్తున్నావు అంటే నీ విచక్షణ రహితమైన ఆలోచన ఎలా ఉందో, నువ్వు చేసే దొంగ పనులు, నువ్వు చేసే అరాచకాలు ఎలా ఉన్నాయో ప్రజలందరూ గమనించు. ఈరోజు నువ్వు ఫుల్గా తాగేసి, మద్యం సేవించేసి, నీ ఇష్టానుసారం నీ నోటికొచ్చిన మాట మాట్లాడేసి, నువ్వు తిట్టేసి, దుర్భాషలు ఆడేసి, ఈరోజు అభిమానుల్ని ఎంతగానో క్షోభ పెట్టినావు. ఈరోజు అభిమానులు ఎంతమంది ఎంత క్షోభకు గురైనారో అది మాకు ఈ రోజు నిన్ను ఈ రోజు గుడ్లతో కొడుతున్నా, మాకు కనబడినావు అనుకో, ఎదురుకు మెట్లతో కూడా కొట్టే పరిస్థితి వస్తుంది నిన్ను. నువ్వు ఒక రోజు మేమంతా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా మేము వేసిండే ఓట్లంతా మేము టీడీపీ పార్టీకే వేసినాం. మేము పక్కనే లేదు, ఎక్కడ ప్రమాణం చేయమన్నా చేస్తాం. మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్, మాకి టీడీపీ అంటే అభిమానం. మేము టీడీపీ ఫ్యాన్స్ కాదా? మేము టీడీపీకి ప్రచారాలు చేసింది కదా? పోనీ మా ఏరియాలో ఓట్లు వేయించింది కదా? రండి, పలుకుదాం రండి. కనీసం అంటే ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు దెంగి తాగి ఇవన్నీ చేసి, ఈరోజు ఎన్టీఆర్ని నువ్వు అన్నావంటే నీకు క్షమాపణ లేదు. నువ్వు బహిరంగ మా అధ్యక్షుల ఆధ్వర్యంలో, మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో నువ్వు క్షమాపణ చెప్పగలిగితేనే నీకు క్షమాపణ, లేదంటే నిన్ను ఎక్కడ కావాల్సింటే అక్కడ తీసుకొచ్చే బాధ్యత మాది. మేము తీసుకొస్తాం, నిన్ను నడి రోడ్డు పైన నిలబెట్టిస్తాము. నీకు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయించేదాని వరకు కూడా మేము సిద్ధమే.
నా ఒకసారి చూడండి అట్లా అందరూ.